వైఎస్ఆర్సిపి పార్టీని అధికారంలోకి తీసుకురావాలి, జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేయాలా అని చెప్పి ఒక పట్టుదల, అకుంఠిత దీక్ష ఆయనలో కనపడ్డాయి. విస్తృతంగా ఈ రాష్ట్రాన్ని అంతా కూడా ఆయన పర్యటన చేసి ఎస్సీలను అందరినీ కూడా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అయితేనేమి, రాజశేఖర రెడ్డి గారు అయితేనేమి, వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు ఆర్థికంగా బలోపేతం ఏ రకంగా అయ్యారో అనే అన్ని విషయాలను కూడా ఆయన రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఓ పక్క పరిచయం చేస్తూ, ప్రచారం చేస్తూ, రెండో పక్క ఒకసారి మనం ఆలోచన చేస్తే రాజశేఖర రెడ్డి గారు అద్భుతమైన కార్యక్రమాలు చేయడం జరిగింది. ఆ రోజు ఆయన తీసుకున్న అతి ముఖ్యమైన కార్యక్రమాల్లో ఫీజు రీయింబర్స్మెంట్ కానీ, అలాగే ఆరోగ్యశ్రీ కానీ, ఇటువంటి కార్యక్రమాలు ఆ రోజు పేదరికాన్ని పోగొట్టేదానికోసం ఎంతో ఎన్నో విధాలుగా ఉపయోగపడింది అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.